బళ్ళని, సత్రాలని చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఇచ్చేస్తే ఎవరికి వాళ్ళే పూజలు, శతగోపురాలు అవన్నీ చేయించుకుంటారు. మరి అలాగే తమరికి నేను గెలిచిన వెంటనే మనకి వాటర్ ప్యాకెట్ తీసుకోకుండా, లీటర్ డీ పెట్రోల్ అడగకుండా డెబ్బై రెండు మందికి మనం వాళ్ళ కుటుంబంలో కానీ వాళ్ళకి కానీ మనం మున్సిపాలిటీలు కానివ్వండి, ఎక్కడైనా సరే వాళ్ళకి ఉపాధి కల్పించడానికి మనం హామీ ఇచ్చాం. తమకు కూడా నేను ఇచ్చాను ఆ లిస్టు. మరి మనకి అదృష్టం దురదృష్టం ఏంటంటే ఆప్కాసు అక్కడ బ్రేక్ అవడం వల్ల దానివల్ల మనం పెడతానికి కూడా కుదరట్లేదు. అది మీరు ఎప్పుడు కూడా మీరు పెద్దబాబు గారితో, కంపల్లి ప్రసాద్ గారితో, ఏడుతోటి, బెల్లంకొండ కిషోర్ తోటి ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారు. మీరు వీళ్ళందరూ మళ్ళీ మీటింగ్ వచ్చేటప్పటికి వీళ్ళందరినీ పేర్లు పెట్టి పిలవకుండా వాళ్ళ యొక్క డిజగ్నేషన్ పెట్టి పిలిచే పరిస్థితిని తీసుకొస్తారని వాళ్ళందరికీ పదవులు ఇచ్చిన తర్వాత ఏదో ఒకటి మార్కెట్ డైరెక్టర్, గుడిలో ధర్మకర్తల మందిలో ఏదో ఒకటి ఇప్పుడు నేనున్నాను, ఏమి ఇచ్చాడు, ఆ ఎలవయ్య బాగున్నాడు, ఏదో వెళ్ళాను, అలాగా ఏదో ఒకటి పదవి. మాకు పదవి ఎందుకు, మాకు పదవక్కల. పదవి అనేది ఎవరికంటే ఎవరికో కావాలి, పనిచేసే వాడికి పదవక్కల, ప్రజల్లో గుర్తింపు ఉన్నవాడికి పదవక్కల. మీరు దయవుంచి మళ్ళీ మీటింగ్కి మనం రెండు నెలలు చేసినా మూడు నెలలు చేసినా సరే ఈ కార్యక్రమాన్ని మీరు చేయాలని చెప్పేసి అని సభాముఖంగా.
చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అవన్నీ కూడా శాసనసభ్యులు వారు మరి మీ అందరికీ కూడా అవి అందజేసేటువంటి విషయంలో మరి ఎంతో ముందంజలో ఉన్నారు. మరి వారికి వారికి తోడుగా మరి ఏలూరు కార్పొరేషన్, మన నియోజకవర్గం అంతా కూడా ఏలూరు కార్పొరేషనే. మన కార్పొరేషన్ పరంగా గౌరవ మేయర్ గారు, గౌరవ ఇద్దరు డిప్యూటీ మేయర్ని మన శాసనసభ వారు వచ్చిన తర్వాత మన కార్పొరేషన్ తీసుకురావడం జరిగింది. మన అట్లాగే విప్ గారిని, మన గౌరవ కార్పొరేటర్లు అందరూ కూడా గౌరవ శాసనసభ్యుల వారి సూచనలు సలహాల మేరకు ఏలూరు నగరాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలి, మరి వచ్చినటువంటి కార్యక్రమాలు ప్రజలకు ఏ రకంగా తీసుకెళ్ళాలి, ప్రజలకి మెరుగైనటువంటి జీవన శైలిని ఏ రకంగా మనం అందించాలి, వాళ్ళ అభివృద్ధికి మనం ఎలాగా కృషి చేయాలని చెప్పి ప్రతిరోజు కూడా ఆయన సూచనలతో మా గౌరవ కార్పొరేటర్లు, గౌరవ డిప్యూటీ మేయర్లు మేమందరం కూడా మరి ప్రతిరోజు కూడా మాట్లాడుకొని ఈ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తున్నాము. మరి అట్లాగే గడిచిన ఈ పది నెలల కాలంలో ఏలూరు కార్పొరేషన్ పరంగా మరి సుమారు ఏడెనిమిది కోట్ల రూపాయలు డ్రైన్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, మరి శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకు ఏలూరులో ఎక్కడా కూడా ఒక గొయ్య ఉండకూడదని చెప్పేసి మరి ఆదేశాలు జారీ చేయడం జరిగింది కార్పొరేషన్కి.
ఏంటి రాసుకున్నా చూడండి. ఇంకేమన్నా ఈ కాక ఇంకేమన్నా ఉన్నాయో చూడండి.
మరి ఏలూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి పాట్ హోల్ను కూడా గుర్తించి తొమ్మిది వందల అరవై ఐదు పాట్ హోల్ను గుర్తించి వాటిలన్నింటినీ కూడా మరి మరామతులు చేయించి రోడ్లు ఎక్కడా కూడా గుంటలు లేనటువంటి రోడ్లు ఏలూరులో తీర్చిదిద్దాం. మరి పదిహేను రోజుల నుంచి నాకు అక్కడక్కడ నాలుగైదు గుంటలు కనపడి మరి అవి కూడా రేపు వారంలో రెక్టిఫై చేస్తాం. మరి అట్లాగే రానున్న రోజుల్లో మళ్ళీ మొన్న కూడా శాసనసభ్యులు వారు ప్రతి డివిజన్లో కూడా కార్పొరేటర్ని, ఆ డివిజన్లో ఉన్నటువంటి తెలుగుదేశం ఇన్ఛార్జిని వీళ్ళందరినీ కూడా పిలిపించి మరి మీ డివిజన్లో ఉన్నటువంటి డ్రైన్ సమస్య కానివ్వండి, మరి అట్లాగే రోడ్లు కానివ్వండి, ఏదైనా కావాలంటే ప్రపోజల్స్ ఇవ్వమని చెప్పి దాంట్లో ముఖ్యంగా ప్రయారిటీ తీసుకొని అవి మొన్న కూడా మరి ఇప్పటికే సుమారు ఏడెనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది.
ఏమన్నా మర్చిపోయామా? బోర్డ్స్ రాశాను ఇవి.
మొన్న కూడా మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు ప్రపోజల్స్ పైకి పంపించాము. అవన్నీ టెండర్లు కూడా అన్నీ అయిపోయినాయి. మరి అవి కూడా రెండు మూడు రోజుల్లో వర్క్ స్టార్ట్ చేస్తున్నారు ఏలూరులో.
పార్టీ తొమ్మిది నెలల్లో, ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఇబ్బందులు పడిన తర్వాత అడ్మినిస్ట్రేషన్ గాడిలో పెట్టాలి అని అంటే ఎంత కష్టతర సాధ్యం అనేది అందరికీ కూడా తెలుసు. దాంట్లో మరి తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కష్టపడుతూ ఒక దశకి తీసుకొచ్చారు. ఇక్కడి నుంచి అంచెలంచెలుగా ఈజీగా ప్రాసెస్ అవుతుంది కాబట్టి మనం ఆయన ఒక్క మాట అనడానికి కూడా సరిపోదు. ఎందుకంటే ఆయన వయసు రీత్యా ఆయన వయసు కంటే ఎక్కువ కష్టపడుతున్నారు. దానికి ముందుగా ఆయన అందరం కూడా మనం సభాముఖంగా ఆయన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరచిన బాధ్యత మనకు ఉంది. ఎందుకంటే నేను ఎప్పుడు ఏ పనికైనా సరే ఫలానా రోజు మధ్యాహ్నం పూట ఆయన ఖాళీగా ఉన్న టైంలో ఎప్పుడు నేను వెళ్ళా నేను వెళ్ళాను వెళ్ళిన పని వెళ్ళినట్టుగా అవి చేసుకుని వచ్చాను. కాబట్టి నేను చెప్తున్నా, ఎందుకంటే ఆ పాయింట్ కరెక్ట్ గా మనం తీసుకెళ్లేది సక్రమం అంటే ఎవరైనా తీసుకెళ్తారో అది డెఫినెట్ గా అవుతుంది. అలాగే నేను గత నాలుగున్నర సంవత్సరాలు కష్టపడినప్పుడు అంటే మీరు అందరూ అనుకుని ఉండొచ్చు, రాజకీయాల్లోకి వస్తారు, ఏదో వచ్చారు వెళ్ళిపోతారు, తర్వాత ఏమవుతా ఏంటో అయిపోయిన తర్వాత గెలిచిన తర్వాత ఏంటో మీరు అందరూ కూడా అనుకుని ఉంటారు. మీ అందరూ కూడా ఎవరో మాట్లాడటానికి వీలు లేకుండా అప్పటికంటే ఇప్పుడు మరి అహర్నిశలు కూడా మరి మీతో పాటు నేను ఏ విధంగా వర్క్ చేస్తున్నానని మీరు అందరూ కూడా చూశారు. దానికి మీ అందరూ కూడా సహకరించినందుకు మీ అందరికి కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే మొన్న ఏ మాత్రం కూడా ఈ తొమ్మిది నెలల్లో ఏ కార్యకర్తకి కూడా ఏమీ జరగలేదనేది నాకు తెలుసు, మీకు తెలుసు. కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో మనం అందరం కూడా కష్టపడి ఐకమత్యంగా చెయ్యాలి అనే ఒక నినాదంతో ప్రతి ఒక్కరు కూడా మరి ఆ రోజున నా ఎలక్షన్ కి ఎలా చేశారో అదే ఎలక్షన్ గా బూతుల దగ్గర ఉండి మీరందరూ కూడా చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఇప్పుడు ముందు పార్టీ కార్యక్రమాలు చెప్తాను, తర్వాత మీ పదవుల మీద ఉండే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తుంది, తర్వాత మీకు ఉన్న డౌట్లు ఏదైనా ఉంటే అడగండి. మెంబర్షిప్ సంబంధించి ఎవరైతే మెంబర్షిప్ చేశామో ఆ మెంబర్షిప్ కార్డులన్నీ కూడా మనకు రావడం జరిగింది. ఈ బూత్ లెవెల్లో అందరూ కూడా ఇవ్వాలి. దీనికి ఏంటనేది ప్రాసెస్, ఎందుకంటే ఓటీపీ తీసుకోవాలని చెప్తున్నారు. ఏ విధంగా తీసుకోవాలి ఏంటనేది చెప్పిన తర్వాత వాళ్ళకి ట్యాగ్ మెంబర్షిప్ అప్పచెప్పవలసిన బాధ్యత డివిజన్ ఇన్ఛార్జిది. ఆ డివిజన్ ఇన్ఛార్జ్ అప్పచెప్పారా లేదా అని చూసుకోవాల్సిన బాధ్యత క్లస్టర్ ఇన్ఛార్జిది. అలాగే ఇక నుంచి కేఎస్ఎస్ క్లస్టర్ డివిజన్ ఇన్ఛార్జ్, అలాగే బూత్ ఇన్ఛార్జ్ ఎవరైతే రాజకీయంగా ఇంట్రెస్ట్ ఉండి మాకు రాజకీయంగా పదవులు కావాలనుకుంటారో వాళ్ళు హార్డ్ వర్క్ చేయగలిగితేనే ఆ పదవులు తీసుకోండి, లేకపోతే మీరు అందరూ మానేసేయండి. నేనేం చెప్పలేను దానికి. టెక్నికల్ గా ఇందాక ఏదైతే పేపర్ మీద చెప్పారో బాట్ రిజిస్ట్రేషన్, అలాగే దీంట్లో ఏదైతే వాట్సాప్ లో గ్రూపుల్లో పెడతారో మీరు మెంబర్షిప్ ఎలా చేస్తారో, కేఎస్ఎస్ లో మెంబర్ అయ్యే ఉన్నారో అవన్నీ కూడా చేయవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా డివిజన్ ఇన్ఛార్జీల మీద ఉంది. మీరు చేయలేకపోతే మీరు ఒక అసిస్టెంట్ పెట్టుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అది అసిస్టెంట్ పెట్టుకున్నా చేయాలి. క్లస్టర్ కి ఎక్కువ బాధ్యత ఉంటాయి. క్లస్టర్ ఇదివరకు లాగా కాకుండా ఇప్పుడు ప్రతిదీ కూడా ఆన్లైన్ లో చూస్తున్నారు. మీకు మార్కులు పడేది ఆన్లైన్ లోనే. నేను ఎవరికైనా పదవి ఇవ్వాలి అని అంటే నీ పేరు ఇస్తే అక్కడ కంప్యూటర్ లో పడితే నీకు మార్కులు బట్టి నీకు ర్యాంక్ ఇస్తారు. నువ్వు ఫెయిల్ లో ఉంటే నీకు ఏ పదవి ఇవ్వరు. నేను ఏమి చేయలేను కూడా, దానికి రికమెండేషన్ కూడా పనిచేయదు. మీరు దాన్ని గమనించుకుని ఏదైతే వర్క్ అప్ చెప్పామో ఆ వర్క్ మీరు చేయించవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. డివిజన్ ఇన్ఛార్జీలు కానీ క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ ఏదైతే కేఎస్ఎస్ లో ఉన్నారో బూత్ ఇన్ఛార్జీలని వాళ్ళందరినీ కూడా కలుపుకెళ్ళవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. కొత్తగా వచ్చిన ఎవరైతే ycp నుంచి మన దాంట్లోకి వచ్చిన కార్పొరేటర్లు వాళ్ళు కూడా ఇవన్నీ కూడా మీ అందరూ కూడా నేర్పించి ఏ విధంగా అయితే, ఎందుకంటే వాళ్ళ అంతకుముందు వాళ్ళ పార్టీలో లేవు. మీరు మీరు ఎవరైతే డివిజన్లో వాళ్ళు కలుపుకున్నారో వాళ్ళు కూడా కలుపుకుని వాళ్ళకు కూడా నేర్పండి. వాళ్ళు ఉత్సాహవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మీకు చేసి మీకు ఆ సహకారం అందిస్తారని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ వాళ్ళు కూడా ఆ సహకారం అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నామినేటింగ్ పోస్టులకు వచ్చి గుళ్ళకి కానీ దీనికి సంబంధించి కానీ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఒక మార్కెట్ యార్డ్కి అంటే మార్కెట్ యార్డ్కి ముగ్గురికి వేయగలం. ముగ్గురు ఎవరనేది నేను నిర్ణయించుకున్నా, ఒకటి వెనక ఒకటి ముందు అవ్వచ్చు. డెఫినెట్ గా ఎవరికైతే అనుకున్నామో వాళ్ళకి ఆ పదవి ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే పార్టీ వచ్చిన తర్వాత ఒక ముప్పై నుంచి నలభై మందికి వరకే ఎవరికి వాళ్ళు ఏదైనా చేసుకుంటాను వ్యక్తిగతంగా చేసుకుంటా ఉన్న వాళ్ళకి మనం సహాయ సహకారాలు అందించాం. వాళ్ళందరూ వాళ్ళు చేసుకోవడానికి కుదరటం జరిగింది. అలాగే రెండు వందల మందికి నేను చేస్తేనే కానీ నేను సాటిస్ఫాక్షన్ అవను. డెఫినెట్ గా ఎవరైతే కష్టపడి చేశారో ఇంకా రెండు వందల మంది ఉన్నారు. వాళ్ళు అంటే పార్టీ పదవి ఆశించిన వాళ్ళు, వాళ్ళందరినీ ఏదో దాంట్లో వాళ్ళందరినీ కూడా ఒక చక్కగా తీర్చిదిద్ది వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత నాదని చెప్పి మీ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే నామినేటింగ్ సంబంధించి ఈ రెండేళ్ల పీరియడ్ లో ఫస్ట్ టైం ఎవరికైనా రాకపోయినా ఎవరో కంగారు పడుతూ నెక్స్ట్ పీరియడ్ వస్తుంది, మనకు సరిపోతాయి. నామినేటింగ్ పదవులకు వచ్చేసరికి ఎవరికి ఏ ఇబ్బంది అవుతుందో ఎవరైతే తీసుకొస్తారో వాళ్ళందరికీ కూడా నేను చెప్తున్నాను. ఒకసారి వాళ్ళు వచ్చినప్పుడు మరి janasena వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, మనం ఉన్నాం. janasena బీజేపీతో క్లియర్ ఆఫ్, మనం ఏం అడగడానికి ఏం లేదు, రెండు నిమిషాల్లో క్లియర్ చేశారు. నేను గొప్ప రాజకీయ నాయకుడు కాదు, కానీ గొప్ప అడ్మినిస్ట్రేషన్ నేను. నా చుట్టూతో ఉన్న టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజకీయం చూస్తారు. రాజకీయం నా పక్కన ఐదు వేల మంది ఉన్నారు, అవతల పక్కన ఐదు వేల మంది ఉన్నారు, మిగతా రెండు లక్షల ఇరవై వేల మంది కామన్ పీపుల్. ఆ కామన్ పీపుల్ కి పనిచేయవలసిన బాధ్యత నా మీద ఉంది. ఐదు వేల సంగతే నా ఆఫీస్ టీం చూసుకుంటారు. ఆఫీస్ టీం అంటే మీరు అందరూ వేరుగా అనుకుంటారు. ఆఫీస్ లో రమారమి పన్నెండు మంది కష్టపడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా చేస్తే అందరికీ సమాధానం చెప్పాలి, పేషెన్స్ కావాలి. మరి డివిజన్ ఇన్ఛార్జీలు కూడా ఇవాళ నుంచి మరి ఆ పని చేయాలని మీ అందరికీ కూడా వివరిస్తున్నా. కొంతమంది అనుకోవచ్చు ఎవరైనా సరే ఈ పన్నెండు మందికి ఇంకొక యాభై మంది యాడ్ అయినా కూడా నేను కాదను, కానీ ఎవరికి వాళ్ళు ఖాళీగా ఉంటారో వచ్చి ఎవరైతే చేయగలరో అంటే ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కరితో మాట్లాడలేరు. ఒక అఫీషియల్ తో మాట్లాడాలంటే ఒక గౌరవంగా మాట్లాడాలి. అలాగే కానిస్టేబుల్ తో మాట్లాడే తీరు ఒకలాగా ఉంటుంది, ఎస్ఐతో మాట్లాడేది ఒకలాగా ఉంటుంది, ఎస్పీతో మాట్లాడేది ఒకలాగా ఉంటుంది. మరి ఆఫీస్ లో ఉన్న వాళ్ళు ఎవరు ఎస్పీతో డిఎస్పీతో మాట్లాడలేరు, నేనే మాట్లాడాలి కదా. నా కింద స్థాయి ఉన్న వాళ్ళు ఎవరైతే సిఐతో మాట్లాడతారో ఎవరు చేస్తున్న పనులు వాళ్ళందరికీ కూడా చెప్తాం. మరి కార్పొరేషన్ సంబంధించి ఏ ఇబ్బంది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మరి చంద్రబాబు గారికి చెప్పాం. ఆయనతో సమన్వయం చేయడానికి ఎప్పటికప్పుడు మరి కనపడి ప్రసాద్ గారు చేస్తూ మీ అందరినీ కూడా సమన్వయం చేస్తూ మరి ఏదైతే ఇరవై ఏడు మంది కార్పొరేటర్లు వచ్చారో ఇరవై ఏడు మంది మీరు ఇన్ఛార్జీలు ఉన్నారో మరి కత్తి మీద సాము లాంటిది. మరి ఇద్దరిని మిమ్మల్ని వాళ్ళని సమన్వయం చేసుకుంటూ చేయటం, అలాగే వర్క్ ఎప్పటికప్పుడు ఫోన్ చేసి చేయటం అంటే నిరంతరం పనిచేస్తేనే కానీ చేసే పని లేదు. మీకు ఏ పని వచ్చినా సరే ఒక్క ఉద్యోగం తప్పితే మీరు కూడా తెలుసుకోవాలి. ఎవరిని పడితే వాళ్ళ ఉద్యోగానికి నా ఎదురుగా తీసుకొస్తే మీరు బ్యాడ్ అవుతారు, నేను బ్యాడ్ అవుతారు. ఉద్యోగాలు మనం వేయలేమన్న సంగతి మీ అందరికీ తెలుసు. ఎవరైతే కష్టపడ్డారో మీ డివిజన్లో మీకు మేమే చెప్తాం. ఇప్పుడు వరకు కూడా నేను వేసినప్పుడు వాళ్ళకి ఫోన్ చేసి నా దగ్గర పేర్లు నేను రాసుకున్నాం. పివి ప్రసాద్ గారు అన్ని పేర్లు ఎవరెవరికి వెయ్యాలో, ఎవరికి చౌకుడి పోలేవాలో, ఎవరికి నామినేట్ పోలు, మేము పోస్ట్కి మేము ఫోన్ చేసి నువ్వు ఉంటావా లేదా అని అడుగుతున్నాం, నీకు చౌకీతో కావాలా లేదా అని అడుగుతున్నాం. ఇవన్నీ కూడా ఏ విధంగా చేస్తున్నావు అనేది మీ అందరూ కూడా తెలుసుకోవాలి. ఇంత బాధ్యతగా ఒక ఆఫీస్ నుంచి ఫోన్ చేసి మీకు కావాలి. కొంతమంది అనుకుంటారు నాకు ఫోన్ రాలేదు కదా ఏంటి నాకు ఇస్తారా లేదా అని చెప్పి. మన పండగ సమయంలో మొత్తం కార్యకర్తలందరూ కూడా ఆనందంగా ఉండేది చేశానా లేదా అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి.
నేను ఎంత బాధ్యతాయుతంగా చేశానో ప్రతి ఒక్కరు కూడా కింద కార్యకర్తలు కూడా ఆ విధంగా చూసుకుంటేనే మీ వెనకాల మెన్న ఉంటారు. మీకు బాధ్యత చెప్పే ఇన్ఛార్జ్గా ఇన్ఛార్జ్గా కింద ఉన్న క్యాడర్ని చూసుకుంటేనే ఉంటారు. నాకు ఇచ్చేశారు కాబట్టి నేను సంకలం వేసుకుంటూ తిరిగాను అనుకుంటే వెనకాల అందరూ నాకు కంప్లైంట్ చెప్తారు, నెక్స్ట్ టైం వచ్చేసరికి వాళ్ళకు ఉండదు. అది తెలుసుకోవాలని మీ అందరికి కూడా చెప్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే సమాధానం కూడా పేషెన్స్ గా మీరు అందరూ కూడా చెప్పాలి. ప్రమాదం మీరు రోజుకి నాలుగు వందల నుంచి ఐదు వందల మందికి నేను సమాధానం చెప్తున్నా. ఐదు వందలు ఒకటో వాడు వచ్చినప్పుడు నేను చెప్పలేకపోతే ఈ ఐదు వందలు చెప్పిన సమాధానాలు పోయినట్టే. నిరంతరం ఎనిమిదింటికి వచ్చేవాడికి తెలియదు, ఆరింటికి వచ్చేవాడికి తెలియదు, తొమ్మిదింటికి తెచ్చేవాడు లేదు, పదింటికి తెచ్చేవాడు. నేను కూడా ఎవరైనా సమాధానం రెక్లెస్ గా చెప్తే నేను చెప్తున్నాను, నువ్వు చెప్పలేకపోతే ఆగిపోమని చెప్తున్నాను ఎవరైనా సరే. ఎందుకంటే వాళ్ళని ఓర్పుగా కన్విన్స్ చేసి పంపించాలి. మనం పని చేయొచ్చు, చేయకపోవచ్చు, ఎవరికైనా సరే రెస్పాన్సిబిలిటీ చేయాలి. అలాగే ఎవరికైనా వచ్చిన వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని అంటే నాకు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ చేత క్యాన్సర్ పేషెంట్కి ఇప్పించా. మనోడు ఎవరైతే కోఆప్షన్ సభ్యున్నారో వీళ్ళ చేత నాలుగు సైకిల్ ఐదు సైకిల్ ఇప్పించా. ప్రతి నెల కూడా ఒక్కొక్క సైకిల్ ఇస్తానంటే సైకిల్ ఇప్పిస్తున్నా. అలాగే మన ఎవరో నా ఫ్రెండ్ చెక్కా రాజా గారు వాళ్ళు గుర్తుకు వస్తే ఇరవై వేల రూపాయలు ఎన్నిసార్లు వస్తాయంటే ఇరవై వేల రూపాయలు ఇస్తాను. మొన్న ఒకసారి ఇరవై వేలు ఇచ్చాను, ఇవాళ ఎవరో ఎడ్యుకేషన్ లో చదువుకుంటున్నానంటే ఇరవై వేల రూపాయలు ఇప్పిస్తున్నా. అలాగే చదువుకున్న వాళ్ళకే మరి రెండే సీట్లు చొప్పున ప్రతి దాంట్లో ఇచ్చారు. ఎనభై మందికి మనం మీరు ఎవరైతే తీసుకొచ్చారో రికమెండేషన్ చేసి మీ వార్డు నుంచి వచ్చిన వాళ్ళే ఏలూరు ప్రజానీకానికి ఇచ్చింది. నాకెవరు ఇంకా చదువుకునే వాళ్ళు పిల్లలు కానీ ఎవరు లేరు. ఎనభై మందికి మరి ఉచితంగా చదివించడానికి ఆ కాలేజీ నుంచి సహకారం అందిస్తున్నాం అంటే మనందరం కూడా హ్యాపీ ఫీల్ అవుతుంది. అందరికీ కూడా వచ్చింది. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉంటే ఎవరైనా సరే డివిజన్ ఇన్ఛార్జ్ కానీ ఎవరైనా సరే వాళ్ళకి అందుబాటులో ఉంటే, క్లస్టర్ ఇన్ఛార్జ్ కానీ వాళ్ళకి అందుబాటులో ఉంటే వాళ్ళకే పేరు వస్తే రాబోయే రోజుల్లో ఆ పేరు ఆధారంగానే ప్రతి ఒక్కరు కూడా గెలిపించడం జరుగుతుంది. మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఇవాళ ఏలూరుకి సంబంధించి చంటి గారు చాలా వరకు కష్టపడుతున్నారు. ప్రతి ఒక్క సమస్యని ఆయన నోటీసుకి తీసుకొని వస్తే ప్రతి ఒక్క సమస్యని ఎవరికి కూడా కాదనకుండా ఆయన అవైలబిలిటీ ఆఫ్ టైమింగ్ ఎప్పుడు కూడా అవైలబిలిటీలో ఉండి కార్యకర్తలకు కావాల్సిన సమస్యలతో తీర్చుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇవాళ మీ అందరు కూడా ఇవాళ ఏలూరు ఒక్కటి కాకుండా నాకు ఏడు కాన్స్టిట్యున్సీలు కూడా కలిపితే ఒక ఏలూరు ఒక్కటే చాలా బాగా పనిచేసుకుంటా ముందుకు పోతున్నారు. ఈ క్రెడిట్ ఎవరికి దక్కుతుందంటే mla గారికి, మీ అందరికీ దక్కుతుంది. ఎందుకంటే ఇవాళ మీరందరూ కూడా మనం ఏది చేయాలన్నా కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాజకీయాలు చేసుకోవడానికి వచ్చే ఆరు నెలలు, వచ్చే లాస్ట్లో ఉండే మూడు నెలలు రాజకీయాలు చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు డెవలప్మెంట్ చేసుకోవడానికి మనం ఏమేమి అవకాశాలు ఉన్నాయో అన్నీ వాడుకోవడానికి mla గారిని మనం ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ నాలుగేళ్లలో మనం అభివృద్ధి చేసుకోలేకపోతే ఇంకెప్పుడు అభివృద్ధి చేసుకోలేము. ఇవాళ రాజకీయాలు చేసుకుంటా కూర్చున్నాం అనుకోండి, రాజకీయాలు చేసుకుంటేనే మన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటా ముందుకు వెళ్ళలేము. ఇవాళ మనం ఏలూరు ఎన్నో ఏళ్ళ నుంచి ఏలూరు కూడా మంచి సిటీ, మంచి మంచి డబ్బులు ఉండేటోళ్ళు ఏలూరులో కూడా ఉన్నారు. ఏలూరు అభివృద్ధి ఎందుకు చెందడం లేదంటే విజయవాడ దగ్గరలో ఉంది కాబట్టి ఏలూరు అంత బాగా అభివృద్ధి చెందడం లేదు. మనం ఎంత చేయాలన్నా కూడా ఇది న్యాచురల్గా డెవలప్ అవ్వాలన్నా కూడా ఇది న్యాచురల్గా డెవలప్ అవ్వలేకపోతుంది, ఎందుకంటే విజయవాడ దగ్గర ఉండడం వల్ల. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, ఇవాళ ఏలూరు రింగ్ రోడ్డు, మన అమరావతి రింగ్ రోడ్డు మన ఏలూరు దగ్గర నుంచి వెళ్తుంది. వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే ఎప్పుడు కూడా క్యాపిటల్ అనేది మధ్యలో ఒక ఇరవై ఏళ్ళు, ఇవాళ నుంచి ఒక ఇరవై ఏళ్ళు మనం ఆలోచిస్తే ఏలూరు అనేది ఒక మేజర్ సిటీగా కూడా డెవలప్ అవ్వడానికి చాలా ఛాన్స్ ఉంది. ఇవాళ అమరావతి క్యాపిటల్ అయిపోయినాక, అమరావతి డెవలప్మెంట్ అయినాక ఎక్కడైనా ఇండస్ట్రీస్ పెట్టగల కెపాసిటీ ఏదైనా ఉందంటే అది ఒక ఏలూరు జిల్లాకే మాత్రమే ఉందని మీ అందరికీ తెలుపుతున్నాను. అందుకని ఇవాళ చాలా వరకు ల్యాండ్ ఐడెంటిఫై చేశాం. ఎక్కడెక్కడ ఇండస్ట్రీస్ పెడితే పార్ట్ వైజ్గా మనకు ఒక్కటే పక్క ఒక బిట్ ల్యాండ్ ఎక్కడ కానీ దొరకడం లేదు. అందుకని పార్ట్ వైజ్లో ఇండస్ట్రీస్ డెవలప్ చేయడానికి ఒక ల్యాండ్స్ అన్ని కూడా ఐడెంటిఫై చేశాం. ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఇంకొక వచ్చే ఒక వచ్చే నాలుగైదు నెలల్లో ఆల్మోస్ట్ జోన్స్ అన్నీ కూడా అనౌన్స్మెంట్ చేసేస్తాం, చేసి ఇండస్ట్రీస్ కూడా తీసుకొని వస్తున్నాం. అదే రకంగా ఇవాళ ఏలూరులో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అభివృద్ధి కార్యక్రమాల్లో మీరు అందరూ మనం ఏ పని చేయాలన్నా కూడా ఏ పని చేయాలన్నా కూడా అందరం ఒకటే మాట మీద ఉండడం ఎంత ఇంపార్టెంట్ అంటే అంత ఇంపార్టెంట్. ఆ మాట ఎవరిది ఉండాలి? ఎమ్మెల్యే గారి మాట ఉండాలి. ఆ మాట మీద ప్రతి ఒక్కరు మనం ఫాలో అవుతే మనం అనుకునే డైరెక్షన్ క్లియర్గా ఉంటుందని మీ అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే నేను చంటి గారితో నేను చాలా రోజుల నుంచి ట్రావెల్ చేస్తున్నాను. ప్రతి ఒక్క పని ఆయన సొంత పనిలాగా చేస్తుంటారు. నేను ఏదైనా ఒక పని అడిగినా కూడా వెంటబడి మళ్ళీ ఫాలోఅప్ చేసి చేసుకుంటుంటారు. ఆయన కూడా ఏదైనా పని ఉందనుకోండి, కార్యకర్తలు పని పని ఉందంటే నన్ను మళ్ళీ ఫాలోఅప్ చేసి పని చేసుకుంటూ ఉంటారు. నేను మీకు క్లియర్గా చెప్తున్నా, నేను చాలా కాన్స్టిట్యున్సీ తిరుగుతున్నా కదా, ఏలూరు కాన్స్టిట్యున్సీ లాగా ఎమ్మెల్యే గారు చేస్తున్నట్లు వేరే ఏ కాన్స్టిట్యున్సీ లేదని కూడా మీ అందరికీ తెలుస్తున్నాను. ఇవాళ ఇంకొకటి మీ అందరికీ చెప్పాల్సిన అవసరం ఒకటి ఉంది. ఇవాళ మనము అభివృద్ధి చేసుకోవాల్సింది ఏలూరులో చాలా వరకు అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంది. మన ఇవాళ అభివృద్ధి చేయడానికి మనకి చాలా కోరికలు ఉన్నాయి కానీ డబ్బులు లేవు. ఎక్కడ కానీ మన దగ్గర ఎక్కడ కానీ డబ్బులు అవైలబిలిటీ లేదు. బట్ ఐడియాలు ఉన్నాయి. ఏదైనా ఐడియాస్తో ఇవాళ కాలువ ఉంది, కాలువని డెవలప్ చేసుకోవడానికి మనకి చాలా ఛాన్స్ ఉంది. ఆ కాలువని డెవలప్ చేసుకుంది. ఈ నా నాకు అనిపించేది ఏంటంటే ఈ వచ్చే మూడున్నర సంవత్సరము, మూడు అంటే నాలుగేళ్ళు ఉండొచ్చు ఇవాళ నుంచి వచ్చే మూడున్నర సంవత్సరం మన అభివృద్ధి కార్యక్రమాలు మన ఏలూరు కాన్స్టిట్యున్సీలో కంపల్సరీ జరగాలి. మీరు అందరూ కూడా వెంటబడి, మీరు కార్పొరేటర్లు అందరూ ఉన్నారు కాబట్టి మనం అభివృద్ధి మన ఏలూరు జిల్లాని అభివృద్ధి చేసుకోవాలి. వేరే జిల్లాలతో పోల్చుకుంటే మన ఏలూరు జిల్లాకి చాలా స్కోప్ ఉంది. అందుకని మనం అభివృద్ధి చేసుకోవడంలో ముందుకు పోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇవాళ మీ అందరినీ ఇట్లా కలవడం ఎంతో సంతోషంగా ఉంది. ఏదైనా పని ఉన్నా కూడా, మీరు ఏదైనా ఇష్యూ ఉన్నా కూడా చంటి గారికి చెప్తున్నారు, చంటి గారితో అయ్యేది ఉంటే చెప్తున్నారు, లేకపోతే నాకు కూడా నోటీస్ తీసుకొని వస్తున్నారు. మీకు ఏదైనా అవసరం ఉందంటే కూడా నేను కూడా మీ అందరికీ అండగా ఉంటానని మీ అందరికీ తెలుపుతూ అందరికీ కూడా నమస్కారం, ధన్యవాదాలు.